అమ్మా, నాన్నా.
ఏరా, ఎందుకు అలా అరుస్తున్నావు? కుక్కేమైనా కసిందా?
నాన్న, నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను.
తూ గబ్బునాయరా, నిన్ను 10వ తరగతి చదివిస్తే నువ్వు 1వ తరగతి పాస్ అవుతానంటావేంద్రా?
నాన్న, నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది 10వ తరగతిలోనే.
నా బాబే.
హహ, ఇంకా చదివిన చాలులే గాని వెళ్ళి షాప్లో పనిచేద్దు గాని పా.
నాన్న, నేను పై చదువులు చదువుకోవాలి.
పైన ఇక్కడ చదువుకున్నావురా, మన పెంకుటిల్లు అయితే.
అది కాదు నాన్న, నేను కాలేజీలో జాయిన్ అవుతా.
అబ్బా, నిన్ను ఈ దాకా చదివించిందే తనాలనుకుంటే మళ్ళీ కాలేజీకి పోతావా? డబ్బులు చాలా అవుతుంది, నా దగ్గర లేవు. అయినా మనది రాజుల కుటుంబమా, మధ్యతరగతి కుటుంబం. ఏదో ఒక పని చేసుకుంటే గానీ నాలుగు మెతుకులు నోట్లో పోయేది.
చదువుకుంటే నాలుగు మెతుకులు ఏంటి నాన్న, ప్లేట్ నిండా తినవచ్చు.
నాలుగు అంటే నాలుగే కాదురా, మనం పని చేస్తేనే మన కడుపు నిండుతుంది అని.
పాపం వాడు చదువుకుంటున్నా అంటున్నాడు కదండి, ఎందుకు అలా బాధ పెడతారు? మీ నాన్నగారు మీ విషయంలో చేసిన తప్పు ఇప్పుడు వాడి విషయంలో చేస్తారా?
సరే సరే, అంతలా అడుగుతున్నారు కాబట్టి ఇక చదువుకోపోరా.
Thank you నాన్న, thank you అమ్మా.
ఒరే, అంతకు ఎరువు ఇంటికి పరువు చాలా ముఖ్యం. నువ్వు మన వంశానికి తలవంపులు లేకుండా చదువుకో.
నాన్న, నేను చదువుకోవడానికి వెళ్తున్నాను. చదువుకోవడానికి మాత్రమే వెళ్తున్నాను. దయచేసి నన్ను చదువుకోనివ్వండి.